అందరికీ నమస్కారం అండి. నా పేరు వరప్రసాద్, నేను సింజెంటా ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం మన ముందున్నది సింజెంటా వారి కొత్త పద్ధతి అయిన సర్వం అనే కొత్త పద్ధతి ఉన్న తోటలో మనం వచ్చామండి. ముందుగా ఈ సర్వం అంటే ఏంటంటే అండి, సింజెంటాలో మనకి కొత్తగా రెండు మందులు వచ్చాయండి. సిమోడిస్ అండ్ మెరావి మెరావిస్ డ్యూ అని ఈ రెండు మందులు వచ్చాయండి. ఈ ముందుగా ఈ సిమోడిస్ అంటే మనకి ఈ టమాటా పంటల్లో అధికంగా మనం నష్టపోయేది పచ్చదోమ వల్ల కానీ, నల్లి వల్ల కానీ, తామర వల్ల కానీ అధికంగా నష్టపోతారండి. అంతేకాకుండా ఊజీగా కూడా మనకి ఎక్కువగా దెబ్బతీస్తుంది. వీటన్నిటికీ కూడా సిమోడిస్ అనేది వంద శాతం మనకి పరిష్కారం అనేది చూపిస్తుందండి. అలాగే మనం తెగుల్లో చూసుకున్నట్లయితే బూ బూడిద తెగులు కానీ, అగ్గి తెగులు కానీ ఇలాంటివి మనకి ఎక్కువగా తెగులు వచ్చే సమ మనకి సమస్య అనేది ఉంటుందండి. సో మనం ఏం చేసామంటే సింజెంటా వాళ్ళు సర్వం అనే కొత్త పద్ధతిని తీసుకొచ్చారండి. ఆ పద్ధతిలో మనకు సిమోడిస్ రెండు వందల నలభై ఎంఎల్ ఒక ఎకరాలకి, అలాగే మెరావిస్ డియో రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి చొప్పున రెండు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి రిజల్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సపోజ్ ఒకసారి మనం ఈ తోటను చూసుకున్నట్లయితే ఒక సర్వం అనేది ఎప్పుడైతే ఒక రైతు స్ప్రే చేసుకుంటాడో ప్రతి ఒక్క కాండంలో కూడా మనకి నాలుగు ఐదు సైడ్ బ్రాంచీలు ఎక్కువగా అధికంగా వచ్చే ఆస్కారం ఉంటుందండి. సాధారణంగా టమాటా పంటలో మనకి నాలుగు కాండాలు, నాలుగు నుంచి ఐదు కాండములు అనేవి ఉంటాయండి. ఎప్పుడైతే ఒక కాండానికి మనకి ఐదు సైడ్ బ్రాంచ్లు ఎక్కువ అయితే నాలుగు కాండాలకు గాను ఇరవై సైడ్ బ్రాంచ్లు అనేవి ఎక్కువగా వస్తాయండి. ఎప్పుడైతే ఇరవై సైడ్ బ్రాంచ్లు వస్తాయో ఒక్కొక్క బ్రాంచ్కి కూడా సుమారు ఐదు నుంచి ఆరు టమాటాల వరకు మనకు పండుతాయండి. సో ఐదు నుంచి ఆరు టమాటాలు ఇరవై బ్రాంచ్లు మనం చూసుకున్నట్లయితే వంద నుంచి నూట ఇరవై టమాటాలు ఒక్క మొక్కకి అధికంగా పండే ఆస్కారం ఉంటుందండి. ఫర్ సపోజ్ మన రైతు ఇక్కడ సర్వం అనే పద్ధతి ద్వారా స్ప్రే చేసుకున్నాడు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సైడ్ బ్రాంచ్లో ఈ యొక్క టమాటా పండ్లు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా ఐదు టమాటా కంటే ఎక్కువ సంఖ్యలో మనకి రావడం జరుగుతుందండి. ఇక్కడ కూడా చూసుకోండి, ప్రతి ఒక్క సైడ్ బ్రాంచ్కి కూడా మినిమం ఐదు తగ్గకుండా మనకి పళ్ళు అనేవి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వాతావరణం ఎక్కువ అవడం వల్ల సాధారణంగా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది జరుగుతుందండి. కానీ మన ఈ సర్వం కాన్సెప్ట్ ద్వారా సిమోడిస్ మెరాడి మెరావిస్ డియో కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఈ పూత అది చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా ఈ పూత డ్రాపింగ్స్ కానీ ఎక్కడా కూడా జరగవండి. చూడండి, చాలా పంట అనేది సైడ్ కొమ్మలతో ఆరోగ్యంగా ఫ్లవర్ కూడా ఎటువంటి డ్రాపు లేకుండా కూడా రైతులు చాలా లాభం అనేది పొంది
సర్వం వాడదాం, టమాటా పంటని కాపాడదాం.
సర్వం వాడదాం, టమాటా పంటను కాపాడదాం.
అందువల్ల రైతులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ సిమోడిస్ అనే మందు ఏదైతే ఉందో ఇది ఎకరాకి రెండు వందల నలభై ఎంఎల్, అలాగే మెరావిస్ డియో ఎకరానికి రెండు వందల ఎంఎల్ కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకి పచ్చదోమ, నల్లి, తామర, ఊజీగా, సన్నపురుగు, అంతేకాకుండా బూడి తెగులు, మనకి అగ్గి తెగులు ఇవన్నీ కూడా వంద శాతం కూడా అరికడతామండి. అంతేకాకుండా మనకి సైడ్ బ్రాంచ్లు కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. గ్రీన్ కానీ గ్రీనిష్ ఎఫెక్ట్ కూడా మనకి అధికంగా పదిహేను రోజుల పైన అనేది ఈ కాన్సెప్ట్ అనేది మనకు పనిచేయడం జరుగుతుందండి. సో అందరూ కూడా రైతులు ఖచ్చితంగా కూడా సర్వాన్ని వాడాలి, లా లబ్ధి పొందాలని కోరుకుంటున్నామండి. Three.
We love సర్వం.
We love సర్వం.